పెహల్గాం దుర్ఘటనను నిరసిస్తూ ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్లో ఉన్న ఇందిరాగాంధీ విగ్రహం సమీపం దగ్గర తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో ఎంఐఎం నేత హైదరాబాద్ ఎంపీ అక్బరుద్దీన్ ఓవైసీ మరియు విదేశీయులు పాల్గొని కశ్మీర్ మృతులకు నివాళులర్పించారు.
మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రివర్గ సోదరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు ఈరోజు భారత్ సమ్మిట్ లో పాల్గొంటా ఉన్న మన విదేశీ ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు వచ్చి మరి నివాళులు పలకటం జరిగింది.
हाँ, देख लिया। हाथ हाथ बता रहे हैं, हाथ बताए सर, आप देख जरा हाथ उठा, राइट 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 राइट, ऊपर हाथ उठा के बता रहे हैं। राइट, अब मैं आऊँ कैसा हूँ अपन? राइट सर।
దానికి సంబంధించి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా మరి హింసకు సంబంధించి దాన్ని ఖండిస్తూ చేయటం జరిగింది. లైట్ వేయండి.
లైట్ వేయండి అందరు.
అమ్మ, లైట్
లైట్ ప్లీజ్.
లైట్ ఆన్ చేయండి ప్లీజ్. గౌరవ ముఖ్యమంత్రి గారు, యా, యా, ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఈరోజు పహల్గాంలో భారతీయుల మీద అంతర్జాతీయ తీవ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు దాడులు చేసి అక్కడి పర్యాటకులను ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్న సందర్భంగా నూట నలభై కోట్ల భారతీయులందరూ ఈ రోజు ఈ పాశవికమైన దాడిని, ఈ దారుణమైన హత్యలను ఖండించాలి అని కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ప్రపంచంలో దాదాపుగా వంద దేశ వంద దేశాలకు సంబంధించిన ప్రతినిధులు నక్లెస్ రోడ్డులో ఈరోజు ఈ క్యాండిల్ కార్యక్రమంలో పాల్గొని తీవ్రవాదులకు హెచ్చరిక జారీ చేయడం ఈ ప్రాంతం నుంచి జరుగుతుంది. ఈనాడు ఈ దేశం ప్రశాంతంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్న సందర్భంలో ఈ దేశంలోకి చొచ్చుకొచ్చి పాకిస్తాన్ తీవ్రవాదులు పర్యాటకుల మీద దాడి చేసి చంపడం దారుణమైన సంఘటన ఇలాంటి సంఘటనలు పునరావృతం జరగకుండా ఉండాలంటే భారత ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నూట నలభై కోట్ల భారతీయులందరూ కూడా ఏకమై రాజకీయాలకు అతీతంగా, పార్టీ సిద్ధాంతాలకు అతీతంగా అందరము ఒక్కటై తీవ్రవాదం మీద పోరాడవలసిన అవసరం ఉన్నది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి భారత ప్రభుత్వానికి అండగా నిలబడి భారత ప్రభుత్వం చేపట్టే ప్రతి చర్యకు మద్దతుగా నిలబడాలి అని చెప్పి ఈ రోజు వేలాది మంది నెక్లెస్ రోడ్ లోకి వచ్చి భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడటానికి నేను అందరిని అభినందిస్తున్నా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది చాలా భావోద్వేగమైన సందర్భం. ఇలాంటి సందర్భంలో మనందరం ఏకమై భారతదేశ సార్వభౌమ అధికారాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనందరం ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబడాల్సిన సందర్భం ఈనాడు ప్రజలందరూ మన వైపు చూస్తున్నారు. అందుకే ఈరోజు ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రజలందరినీ ఏకం చేసి మన దేశం మీద జరిగే దాడిని తిప్పికొట్టడానికి దాడులకు పాల్పడి కుట్రలు పన్నిన వాళ్ళను కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉన్నది. మీరందరూ ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపి చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలపడమే కాదు, ఆ కుటుంబాలకు అందరికీ మనము అండగా నిలబడాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ కుటుంబాలకు అండగా నిలబడతాము. మనందరం కూడా ఆ కుటుంబాలకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి. చనిపోయిన వాళ్లకు, ఇందులో అమరులైన వాళ్ళ ఆత్మశాంతి చేకూరాలని, భగవంతుడి దగ్గర వాళ్ళకి మంచిగా చల్లగా చూడాలని వాళ్ళ కుటుంబాలను ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. मैं इस मौके पे इस देश प्रधानमंत्री नरेंद्र मोदी जी से एक ही गुजारिश है, ये ऐसा ऐसे मौके पे जो आतंकवादी अपने देशवासियों के ऊपर हमला किए, ऐसे हमला को हम सब इकट्ठा होकर एक सौ चालीस करोड़ लोग हम सब मिलके मुंह तोड़ जवाब देने का वक्त है। इसीलिए आप तेलंगाना राज्य से चार करोड़ जनता और दुनिया सबसे कम से कम सौ सौ देशों का उनके प्रतिनिधि यहाँ पर हाजिर होकर अपने साथ जोड़ के आतंकवादियों के खिलाफ लड़ने के लिए हमको मदद दिए। हम लोग सब मिलके इस देश प्रधानमंत्री को हम मदद देंगे। प्रधानमंत्री जी, मोदी जी, Nineteen sixty seven चीन ने अपने देश के ऊपर हमला किए तो इंदिरा जी ने मुंह तोड़ जवाब दिए। उसके बाद पाकिस्तान नाइनटीन सेवेंटी वन में इस देश के ऊपर हमला किए तो इंदिरा जी ने पाकिस्तान को मुंह तोड़ जवाब देकर एक माह एक धक्का में दो टुकड़े किए पाकिस्तान को, एक बांग्लादेश, दूसरा पाकिस्तान। इस उस वक्त अटल बिहारी वाजपेयी जी ने ये कहा, इंदिरा जी को दुर्गा माता ने कहा, आप दुर्गा माता के भक्त हो, हमें पता है, दुर्गा माता को याद करो। अभी पाकिस्तान के ऊपर जो हमला करना है, जो भी करना है, आप आगे करो। आज पाकिस्तान के खिलाफ कदम उठाना है, समझौता का समय नहीं है, मुंह तोड़ जवाब देना है। इसीलिए आप आगे बढ़ो, हम लोग आपके साथ में रहेंगे। एक सौ चालीस करोड़ भारतीय वासियों आपके साथ है। पीओके को पाकिस्तान को दो टुकड़ा करो, पाक ऑक्युपाइड कश्मीर हिंदुस्तान में मिला दो, हम साथ में रहेंगे। आप दुर्गा माता के भक्त हो ना, इंदिरा जी के याद करो। आज जो मुंह तोड़ जवाब आते आतंकवादियों को देने के लिए हम लोग यहाँ हैदराबाद से।
మొమెంట్ కి సంబంధించి మనం ప్రదర్శించి నివాళులు పలికే కార్యక్రమం చేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి సెక్యూరిటీ మిత్రులందరూ కూడా వెనకాల జరగాలి. కమిషనర్ గారు, please instruct all security people because the people are standing behind. The delegates are standing behind.
Yes, అందరూ వెనక జరగాలి, అందరూ వెనక జరగాలి.
వెనకాల వెనకాల.